Hi friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. మీరు చూస్తున్నారు నాన్ స్టాప్ బ్రేకింగ్ న్యూస్. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కీలకమైన గుడ్ న్యూస్ అయితే కేంద్ర క్యాబినెట్ అయితే తెలపడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో కులంకుశంగా అయితే అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూస్తున్న వారు ఏదైతున్నారో ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. వీలైనంత త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ మీకు యూస్ఫుల్ అయిన ఇన్ఫర్మేషన్ అనేది ఇప్పటి నుంచి ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న మిత్రులు అందరూ కూడా వీడియోను షేర్ చేయండి. ఈరోజు వార్తాపత్రికలో వచ్చిన న్యూస్ ఆధారంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మూడు శాతం డిఏ డిఆర్ పెంపు క్యాబినెట్ ఆమోదం. ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు అదేవిధంగా ఇటు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వాలు అయితే ఉద్యోగులకు సంబంధించి వారికి అవసరతలను మించి వారికి అందించాలని ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తూ ఉంది. dearness allowance అనేది ప్రభుత్వం అయితే యాభై మూడు నుంచి యాభై ఐదు శాతంగా పెంచుతామని హామీ ఇవ్వడం జరిగింది. వాటిని అంటే దాదాపు రెండు శాతంగా పెంచ పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రభుత్వం మళ్ళీ దీన్ని ఒక శాతం ఆడి చేసి దాదాపు మూడు శాతంగా పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటితో పాటు dearness relief కూడా ప్రభుత్వం అయితే ఈ యొక్క dearness relief కూడా అందించే ఆలోచన చేస్తున్నాయి. డిఎన్ఎస్ అలవెన్స్తో పాటు dearness relief కూడా ప్రభుత్వం అయితే తాజాగా క్యాబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. దీని ద్వారా దాదాపు పదివేల ఎనభై నాలుగు కోట్ల మందికి లబ్ధి చేరుకుంటా చేరుతుందని ప్రాథమిక సమాచారం. వీటితో పాటు ఇవన్నీ కూడా జూలై నుండి అమలు అవుతుందని అధికారికంగా అయితే రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్ర ప్రభుత్వం అయితే సూచనలు అయితే జారీ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులుగా ఎవరైతే పనిచేస్తున్నారో వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయండి. ప్రభుత్వం అయితే ఇవన్నీ కూడా ఇక ఈ దసరా కానుకగా ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా అందించడం జరిగింది. కా ముందున్న మనకు చూసుకున్నట్లయితే దాదాపు అందరూ కూడా దివాళీ కానుకగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ బోన బోనస్ కింద అదేవిధంగా dearness allowance, dearness relief కింద ప్రభుత్వం అయితే అందించే ఆలోచన చేస్తూ ఉన్నది. కాబట్టి మిత్రులారా, వీడియోను కూడా అందరూ కూడా షేర్ చేయండి. ప్రభుత్వం అయితే వీటికి క్యాబినెట్ అయితే ఆమోదం అయితే తెలపడం జరిగింది. త్వరలోనే వీటిపై అధికారికంగా అధికారికంగా ప్రకటన అయితే రావాల్సి ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.